హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నిన్నటి వీడియోలో సండే రోజు మార్నింగ్ నేను మా సార్తో గొడవ పడిన వరకు అయితే వీడియో అప్లోడ్ చేశాను కదా. ఆఫ్టర్నూను స్వీట్స్ చేశాను, అలాగే కేక్ కూడా చేశానండి. ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే నిన్నటి వీడియో గురించి చెప్తాను. సండే అని లేటుగా లేచాను. అయితే లేచి బయట ఊకి, ఇల్లు ఊడ్చి, గిన్నెలు తోమే వరకు అయితే లేట్ అయిపోయింది. ఈలోపు మా సార్ అయితే ఉప్మా చేసుకుంటూ బయటికి వెళ్ళాలని, అయితే ఎలాగో ఉప్మా చేశారు కదా, నాకు కూడా టిఫిన్ పెడతారులే అన్నట్టుగా నేను కూడా పనులు హడావిడిగా కాకుండా నెమ్మదిగా చేసుకున్నాను. తను ఏమన్నాడంటే, ఉప్మా నేనే చేశాను కాబట్టి నేనే తింటాను, నువ్వు లేటుగా లేసావని చెప్పి నాతో గొడవ పెట్టుకున్నాడు. మా ఇద్దరు గొడవ సర్ది చెప్పడానికైతే మా ఇంటి పక్కన అంకుల్ని తీసుకొచ్చిన విషయం. అంకుల్ వచ్చి కొద్దిసేపు మాట్లాడాడు. ఆ తర్వాత నేనైతే వంట చేసి ఇంకా కేక్ చేయడం అయితే స్టార్ట్ చేసుకున్నానండి. రేపు రాఖీ పండుగ కదండి. పండుగ అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా. నేను ఏమనుకున్నానంటే, ఎట్లాగో విషు కన్నయ్యకు రాఖీ కడుతుంది, కన్నయ్య రిటర్న్ గిఫ్ట్ విషుకి ఇవ్వాలి కదా, తనకి నచ్చిన డాల్ కేక్ చేద్దామని చెప్పి నేనైతే డాల్ కేక్ చేస్తున్నాను ఈరోజు. వాళ్ళిద్దరూ చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి రాఖీ కట్టిన తర్వాత గిఫ్ట్ ఇచ్చినా లేకపోతే పైసలు పెట్టినా కూడా వాళ్ళకి ఏం తెలీదు. ఇలా వాళ్ళకి నచ్చినవి చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకేంటంటే నేను ఈ మధ్యన కేక్స్ చేయడం నేర్చుకుంటున్నాను కదా, అయితే నేను డాల్ కేక్ చేద్దామని ఒక 2-3 డాల్స్ అయితే తీసుకొచ్చానని చెప్పాను కదా. విషు ఆ డాల్ని చూసినప్పుడల్లా మమ్మీ నాకు డాల్ కేక్ చేసి పెట్టు, డాల్ కేక్ చేసి పెట్టు అని నన్ను అడుగుతూ ఉండేది. అయితే ఇంతకన్నా మంచి సందర్భం ఏముందండి, రేపు ఎట్లాగో రాఖీ పండుగ, తను కన్నయ్యకు రాఖీ కట్టిన తర్వాత కన్నయ్య రిటర్న్ గిఫ్ట్గా మాత్రం విషుకు ఈ డాల్ కేక్ అయితే ప్రజెంట్ చేస్తాడు అని చెప్పి నేనైతే కేక్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే హాఫ్ కేజీ స్పాంజ్ అయితే రెడీ చేసుకున్నానండి. అది కూడా ఎగ్లెస్ స్పాంజ్ రెడీ చేసుకొని ఇలా అయితే కేక్స్ లేయర్గా కట్ చేసి మంచిగా క్రీమ్ అప్లై చేసుకొని ఆ తర్వాత ఇలా కేక్ పైన డిజైన్స్ వేస్తున్నాను. మా విషు ఫ్రాక్ వచ్చేసేమో green colour and silver colour. నా దగ్గర సిల్వర్ కలర్ చేసుకోవడానికి బ్లాక్ కలర్ అయితే లేదండి. నేను ఏం చేశానంటే కొంచెం రెడ్ కలరు బ్లూ కలర్ కలిపితే కొంచెం బ్లాక్ కలర్ వస్తుంది. ఆ బ్లాక్ కలర్ని కొంచెం లైట్గా చేసుకుంటే గ్రే కలర్ వస్తుంది కదా, కొంచెం మ్యాచింగ్గా ఉంటుంది సిల్వర్కి అని చెప్పి అలా చేసుకున్నాను. కాకపోతే నేను ఆ రెండు కలర్స్ మిక్స్ చేస్తే నాకైతే వైలెట్ కలర్ వచ్చింది. ఏదైతే ఏంటి, నాకైతే డాల్ కేక్ కావాలి కదా అని చెప్పేసి నేను ఇలా డాల్ కేక్ అయితే విషు కోసం రెడీ చేస్తున్నానండి. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూస్తున్నారు కదా, మా విష్ అయితే పడుకుంది ఈ కేక్ చేసేటప్పుడు. అంటే నేను ఐసింగ్ చేసే వరకు తనైతే మెలకతోనే ఉంది. నేను ఏమనుకున్నానంటే కేక్ డెకరేషన్ చేసేటప్పుడు తనకి సర్ప్రైజ్ చేయాలని చెప్పి విషుని కన్నయ్యని ఇద్దరిని నిద్రపుచ్చాక నేనైతే ఈ కేక్ చేశానండి. చూసారు కదా డాల్ కేక్ ఎలా ఉందో నాకు కామెంట్స్ చేసి చెప్పండి.
నేను ఈ కేక్ ఎలా చేశానో కూడా ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఒక రాఖీ పండుగ వ్లాగ్ అయిపోయినాక అప్లోడ్ చేస్తాను. కేక్ చేసిన తర్వాత జిలేబీ చేస్తానని చెప్పాను కదా, జిలేబీ చేయడానికి ఇక్కడ 1 కప్ మైదా తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకొని జల్లించుకున్నాను. ఈ జిలేబీ ఎలా వస్తుందో తెలియదు, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఆ తర్వాత కొంచెం పెరుగు వేసుకున్నాను, అదే పావు కప్ అంతా పెరుగు వేసుకున్నాను. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటా మైదా పెరుగు ఉండలేం లేకుండా మంచిగా కలిపేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు రాఖీ పండుగకి ఇంట్లోనే చిన్న చిన్నగా స్వీట్స్ అయితే చేస్తూ ఉంటాను. ఎక్కువ రవ్వ లడ్డు, తర్వాత శనగపిండితో చేస్తాం కదా, అదే లడ్డు చేసేదానండి. ఈసారి కొంచెం రూట్ మారుద్దాం అన్నట్టుగా అయితే జిలేబీ కోసం ట్రై చేస్తున్నాను. పిండి అయితే చక్కగా కలిపేసుకున్నాను. కానీ మనం బయట కొనే జిలేబీ రెడ్ కలర్లో ఉంటుంది కదా, నాకు కూడా అదే కలర్లో కావాలనిపిస్తుంది. నేను జాతరలో జిలేబీ తిని చాలా రోజులు అవుతుంది. మా చిన్నప్పుడైతే మా ఊరిలో జాతర అయ్యేదండి, అదే అండి ఉర్సు అయ్యేది. ఆ ఉర్సులో ఎక్కువ మేము కొనుక్కొని తినేదైతే జిలేబీనే. అందుకే నేను ఇవాళ ట్రై చేద్దామని పిండి కలుపుకున్న తర్వాత దాంట్లో 1 డ్రాప్ అంతా రెడ్ కలర్ వేసుకున్నాను. రెడ్ కలర్ కలిపితే నాకు పింక్ కలర్ అయింది. అయితే పింక్ కలర్ కూడా విషుకు చాలా ఇష్టము. నేను ఫస్ట్ దాన్ని రెడ్ కలర్కి చేంజ్ చేద్దాం అనుకున్నా. అయితే విష్ అన్నది కదా, నాకు పింక్ కలర్ జిలేబీ కావాలి మమ్మీ అంటే సర్లే అని చెప్పేసి ఆ కలర్లో అయితే ఇంకొంచెం కలర్ యాడ్ చేయకుండా పిండి అయితే అలానే కలిపేసి పెట్టాను. మా పిల్లలిద్దరికీ నేను జిలేబీ చేస్తున్నానని చెప్పాను కదా, వాళ్ళిద్దరూ కిచెన్లోకి వచ్చి అయితే ఉండిపోయారు. మా కన్నయ్యనైతే కొంచెం పక్కకు జరగంటే వాడు ఏడుస్తున్నాడు, ఇంకా నువ్వు జిలేబీ చేస్తున్నావు కదా, నేను ఇప్పుడే చూడాలి, నాకు ఇప్పుడే కావాలన్నట్టు ఏడుస్తుండ్రు. ఇప్పుడు జిలేబీ చేశాక మనం పాకంలో వేస్తాం కదా, దానికోసం అయితే షుగర్ పాకం అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. హీటర్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 కప్పులంతా షుగర్ వేసుకొని దానికి 1 కప్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని మనం కొంచెం కొంచెం కలుపుతూ షుగర్ సిరప్ అయితే చేసుకుందాము. నేనైతే ఫస్ట్ టైం జిలేబీ చేస్తున్నాను కదా, ఎట్లా వస్తుందో ఏమో అని చెప్పి నాకు డౌట్గానే ఉంది. నేను షుగర్ కలుపుకునే లోపు అయితే మా కన్నయ్య మళ్ళీ వచ్చాడు. మమ్మీ జిలేబీ అయిందా అంటే కాలేదు నాన్న అంటే వాడు తెగ ఏడుస్తుండు. ఇక్కడైతే కిచెన్ పైన కూర్చోబెట్టాను. నేనేం కూర్చోబెట్టలే అండి, ఆయన వచ్చి కూర్చుండు. ఆయన అంటాడు నేను బోన్ అంటే బోన్ అంటాడు, నాకు జిలేబీ ఎట్లా చేస్తున్నావో నేను చూస్తా మమ్మీ అని చెప్పి అంటున్నాడు. ఇంకా సర్లే అని చెప్పి షుగర్ సిరప్ అయిపోయేదాకా మా కన్నయ్యనైతే అక్కడే కూర్చోబెట్టాను. మధ్యలో మధ్యలో బతిమిలాడుతూ ఉన్నాను అనమాట, కన్నయ్య ప్లీజ్ నాన్న జరుగు అంటే అస్సలు వాడు వినట్లేదు. మా విషయము నేను ఫ్రిడ్జ్లో కొంచెం నిమ్మకాయ రసం పెట్టాను అనమాట. దాన్ని తీసుకురా అంటే అది తీసుకొచ్చి నాకు ఇచ్చింది. నేను బయట నిమ్మకాయలు తీసుకొచ్చినప్పుడు అవి ఖరాబ్ అవుతుంటే ఇలా పిండి ఒక సీసాలో స్టోర్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్లో పెట్టి. దాంట్లో ఒక 1 స్పూన్ అంతా నిమ్మరసం వేసేసుకొని కలిపేసుకున్నాను. షుగర్ సిరప్ అయితే రెడీ అయింది. నేను దాన్ని పక్కన పెట్టుకుంటున్నానండి. మనకు ఇది కొంచెం గోరువెచ్చగా ఉండాలి జిలేబీలు చేసుకునేటప్పుడు, అందుకే ఒక్కసారి కలిపి నేను పక్కన పెట్టాను. పైనుంచి అయితే మూత ఏం పెట్టలేదు. ఈ లోపు అయితే మా కన్నయ్యని జిలేబీ చేస్తానన్న లే అంటే వాడైతే దిగిపోయాడు కిందికి. ఇక నేను జిలేబీ చేయడానికైతే అన్నీ రెడీ చేస్తున్నాను. నా దగ్గర ఫ్లాట్గా ఉండే కడాయి లేదనమాట, అందుకే నేను కేక్ బేక్ చేసే గిన్నె, దాంట్లో మా అమ్మ చేపల పులుసు చేసేది, నేను ఆ గిన్నె అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నానండి. దాంట్లో అయితే ఒక ఆయిల్ ప్యాకెట్ మొత్తం పోసేసాను నేను. ఆ తర్వాత ఒక గ్లాస్లోకి పైపింగ్ బ్యాగ్ ఉంటుంది కదా, అది పెట్టుకున్నాను. అది పెట్టుకున్న తర్వాత పైనుంచి పిండి బయటకు వస్తుంది కదా, ఒక రబ్బర్ పెట్టుకొని హోల్ పెట్టుకొని జిలేబీలు అయితే వేసేసుకుంటున్నానండి. నేను ఈ పిండి కొంచెం పట్టుకోగానే ఆయిల్లో దానంతట అదే జారిపోతుంది. నాకైతే రౌండ్గా చేయడం అయితే రావట్లేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఎలా వచ్చినా పర్లేదు, కానీ జిలేబీ మాత్రం టేస్టీగా ఉండాలి. నేను జిలేబీ ఎలా చేసినా కూడా అది స్వీట్గా ఉండి క్రిస్పీగా వస్తే చాలు, మా పిల్లలు హ్యాపీగా ఫీల్ అయితే చాలు అని అయితే నేను జిలేబీ వేసేసుకుంటున్నాను. మనం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అయితే నేను తీసి రెడీగా షుగర్ సిరప్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఒకసారి జిలేబీ అయితే చేసేసాను. చేసి షుగర్ సిరప్ నుంచి బయటికి తీసాక మా కన్నయ్య మా విషు, మమ్మీ జిలేబీ ఎలా ఉంది నేను టేస్ట్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు అస్సలే ఆగట్లేదు. ఇంకా సర్లే అని చెప్పేసి కన్నయ్యకి విషుకి అయితే ప్లేట్లో జిలేబీ పెట్టించాను. వాళ్ళు తింటున్నారు కదా, నాకు కూడా కావాలన్నా నేను కూడా టేస్ట్ చూస్తా అని చెప్పి కన్నయ్య దగ్గర వచ్చి కూర్చుంటే కన్నయ్య అయితే నాకు ఒక జిలేబీ ఇచ్చాడు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా విషు అంటుంది కదా, మమ్మీ ఈ పింక్ కలర్ ఎట్లా వచ్చింది మమ్మీ, ఈ పింక్ కలర్ జిలేబీస్ నేను ఎప్పుడు చూడలేదు కదా, నువ్వు ఎట్లా చేసినావు అని అదైతే సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది. మేము ముగ్గురం జిలేబీ తింటున్నప్పుడు మా సార్ అయితే క్వశ్చన్ పేపర్ రెడీ చేసుకుంటున్నారు. చేసినట్టుగా మీరే తినండి, నాకు ఒక్కడు కూడా ఇయ్యకురా అంటే నేను అన్నాను కదా, పొద్దున్న చేసిన ఉప్మా ఏమైనా నాకు ఇచ్చినావా, కావాలంటే నువ్వు జిలేబీ చేసుకో అని చెప్పి నేను కన్నయ్య విషు ముగ్గురమే జిలేబీ తినేసాము. ఆ తర్వాత మళ్ళీ అయితే జిలేబీ చేయడానికి కిచెన్లోకి వచ్చేసానండి. చూస్తున్నారు కదా నేను జిలేబీ ఎలా వేసుకుంటున్నానో. నాకు కరెక్ట్గా రౌండ్ షేప్ అయితే అస్సలు రావట్లేదు, కాకపోతే ఏదైనా చేయడానికైతే ప్రాక్టీస్ ఉండాలి కదండి. అయినా కూడా ఈ చిన్న చిన్న జిలేబీలు చాలా ముద్దుగానే ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది కదా. మొత్తం జిలేబీలన్నీ ఆయిల్లో వేసుకున్న తర్వాత అటు ఇటు కలుపుతూ ఒక నిమిషం నుండి 2 నిమిషాల వరకు కలిపేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత తీసి అయితే నేను షుగర్ సిరప్లో వేసేసుకుంటున్నాను అన్నీ. షుగర్ సిరప్లో జిలేబీ వేసుకునేటప్పుడు సిరప్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలి, మరీ ఎక్కువ హీట్గాను తక్కువ హీట్గాను ఉండొద్దండి.
అన్ని జిలేబీలు షుగర్ పానకంలో వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపి ఒక నిమిషం పాటు పక్కన పెట్టుకున్నాను. ఇలాగే ప్రాసెస్ మొత్తం జిలేబీలు అయితే చేసేసుకుంటున్నానండి. మా కిచెన్లో చాలా ఉబ్బరిస్తుంది. నేను వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడల్లా 5-10 నిమిషాలు అయితే ఫోన్ ఆఫ్ అయిపోతుంది, ఫోన్ చాలా హీట్ అయిపోవడం వల్ల. ఇంకా నేనైతే నాకు వచ్చే చెమటలు అన్నిటినీ తూడ్చుకొని చాలా కష్టపడుతూ అయితే జిలేబీ మొత్తం చేసేసుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా పైన ఎన్ని జిలేబీలు చేశానో ఇప్పటికీ. పింక్ కలర్లో చాలా ముద్దుగా ఉన్నాయి ఈ జిలేబీలు చూడడానికి. మా విషుకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మమ్మీ నాకు మండే వరకు ట్యూస్డే వరకు ఈ జిలేబీలు ఉంచు మమ్మీ, నేను ట్యూస్డే రోజు మార్నింగ్ నా స్కూల్ ఉంది, నేను బాక్స్లో పెట్టుకుపోతాను. అది ఇప్పటి నుంచే నన్ను అడుగుతుంది. నేను చెప్పాను కదా మండే రోజు మార్నింగ్ అయితే బాక్స్లో పెట్టిస్తాను తల్లి అన్నాను. ఇంకా సర్లే మమ్మీ అని చెప్పి తనైతే ఇంకా మిగతా జిలేబీలు ఇచ్చాను కదా అవి తినుకుంటూ కూర్చుంది. జిలేబీలు అయితే చూడడానికి చాలా చిట్టి చిట్టిగా ఉన్నాయి. నేను చేసిన జిలేబీలు ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్స్ చేసి చెప్పండి. జిలేబీ చేయడం అయితే అయిపోయిందండి. కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా బయటికి వెళ్ళి అయితే జిలేబీలు మా సార్కి కొన్ని ఇచ్చేసి ఇలా అయితే వీడియో రికార్డ్ చేశాను. ఇంకా నేను చేసిన జిలేబీలు ఎలా ఉన్నాయి, మరి ఈరోజు చేసిన డాల్ కేక్ కూడా ఎలా ఉందో కూడా నాకు కామెంట్స్ చేయండి. రేపటి రక్షాబంధన్ వీడియో కోసం కూడా వెయిట్ చేయండి, నేను అది కూడా అప్లోడ్ చేస్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.